హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త టూర్తో వచ్చేసానండి. ఈరోజు రెసిపీ కాదు నాది, నేను ఒక ప్లేస్కి వెళ్తున్నాను. ఆ ప్లేస్కి సంబంధించిన ఈ టూర్లో కొన్ని వివరాలు ప్లస్ ఏమో ఏ విధంగా ఏంటి అనేది చూపిస్తూ ముందుకు వెళ్తాను. ప్రస్తుతం నేను మన NH 16 పై ఉన్నానండి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మీకు కలుస్తాను.
ఓకే అండి, మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మేము ఇక్కడ నుంచి బయలుదేరి మన NH 16 నుంచి ఏజెన్సీ ఏరియాకైతే ఎంటర్ అవుతామన్నమాట. ఇంకా కొంచెం సేపట్లో NH 16 నుంచి వయా కోరుకొండ మీదుగా మేము వెళ్ళవలసిన స్పాట్లోకి ఎంటర్ అవుతాము. ఆ ప్లేసు ఏదైతే ఉందో నేను ఈ వ్లాగ్లో ఇంకా ముందు చెబుతాను. రోడ్ అయితే చాలా సూపర్గా ఉంది, మస్తుగా జర్నీ అయితే కొనసాగుతుందండి మాది. చాలా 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 రోడ్ అయితే చాలా సౌకర్యంగా ఉంది, ఎంతో బాగుందండి రోడ్డు. ఆ రోడ్డు మీదుగా చాలా సాఫీగా మా జర్నీ అయితే కొనసాగుతూ ఉంది. ఇక్కడ ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాను నేను.
చూడండి, ఇప్పుడు మేము ఆన్ the వేలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళాలి. అయితే ఎక్కడికి వెళ్తున్నాను అనేది ఇప్పుడు చెప్తున్నాను మీకు. ఇక్కడ నుంచి మేము maredumilli వెళ్తున్నామండి. maredumilliలో ఏంటి అనేది మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఇక్కడ గోకవరంలో మేము అయితే ఆగాము. ఆగి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నాము. మేము మార్నింగ్ 6కి బయలుదేరామండి ఇంటి దగ్గర, మా విలేజ్ నుంచి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏదైతే ఉందో దాన్ని కానించేస్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 8, 8:30 దాకా అవుతుంది. ఈ టైంలో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ దగ్గర ఉన్నాం మేము. అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్ వచ్చేసి హోటల్కి అయితే ఆర్డర్ ఇచ్చేయడం జరిగింది. అది ఇంకా కొంచెంసేపట్లో మాకు వస్తుంది. అది అంటే వేరే వెహికల్లో ఆ ఫుడ్ తీసుకొచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాస్త లేట్గా బయలుదేరతారన్నమాట. ఫుడ్ వేడిగా ఉండడం గురించి అనేసి అక్కడ రెడీ చేయించుకొని వస్తారు. ఇక్కడ నేనైతే గారీ ట్రై చేస్తున్నాను. టిఫిన్ అయితే పర్వాలేదు అనిపించిందండి, బాగానే ఉంది ఈ ప్లేస్లో. ఎప్పుడైనా మీరు ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే కనుక maredumilli వెళ్ళడానికి ఈ గోకవరంలో బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగడానికి అనుకూలమైన ప్రదేశం లాగే ఇది నాకు అనిపించింది. ఉన్నంతలో ఒక 2-3 హోటల్స్ ఉన్నాయి. టిఫిన్ చాలా బాగుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి మళ్ళీ మేము బయలుదేరిపోయాము. ఇప్పుడు మా ప్రయాణం maredumilli వైపుకి కొనసాగుతుంది. ఇప్పుడు చూడండి, కొండలు ఏదైతే కనిపిస్తున్నాయో అక్కడికి మన ఏజెన్సీ ఎంటర్ అవుతున్నట్లు లెక్కమాట. మెయిన్ గేట్వే అన్నట్టు గోకవరం దాటేసామంటే అక్కడ నుంచి ఏజెన్సీ అయితే స్టార్ట్ అయిపోతుంది. రోడ్డు మాత్రం చాలా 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 సూపర్గా ఉంది రోడ్డు. అయితే మధ్య మధ్యలో కొన్ని చోట్ల కాస్త అసౌకర్యంగా ఉన్నప్పటికీ చాలా వరకు రోడ్డు చాలా బాగుందండి. మనకి కార్ వెళ్ళడానికి ప్రాబ్లం ఏమీ లేదు, చాలా సూపర్గా ఉంది. అయితే ఇప్పుడు మేము వెళ్ళబోయే ప్రదేశం ఏదైతే ఉందో అమృతధార అన్నమాట. నేను ఓన్లీ అమృతధారనే ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది ఈ మన బ్లాగ్లో. వేరే ప్రదేశాలు ఏది నేను మీకు చూపెట్టదలుచుకోలేదు, ఎందుకంటే వీడియో లెందీ అయిపోతుంది. మనం ఎక్కడికి వెళ్ళామో అదే మనం చూపెట్టగలిగితే ఒక వ్లాగు పూర్తవుతుంది అన్నట్టు నేను ఇంకా maredumilli ఊళ్ళో ఆగింది, ప్లస్ ఏమో మధ్యలో ఇంకొకటి జలతరంగిణి అని ఉంది, అక్కడ ఆగింది. నేను పెద్దగా షూట్ చేయలేదు, జస్ట్ మేము వెళ్ళిన అమృతధారని షూట్ చేసి ఆ తర్వాత మేము భోజనాలు చేసిన ప్లేస్లో కూర్చొని ఎక్కడైతే భోజనం చేసామో ఆ ఏరియాని కాస్త ఎక్స్ప్లోర్ చేస్తూ ఈ వ్లాగ్ని ఫినిష్ చేశాను.
చూడండి, మేము ఇప్పుడు అమృతధార అనే జలపాతం దగ్గరకు వచ్చామండి. ఇది వచ్చేసి మన maredumilli నుంచి ఒక 15 కిలోమీటర్స్ ఉంది. 15 కిలోమీటర్స్ తర్వాత ఇది ఉంది. ఇక్కడ maredumilli దాటిన తర్వాత అప్ ఎక్కిన తర్వాత ఒక వ్యూ పాయింట్ ఉంది, అది దాటిన తర్వాత ఇది ఉంది.
అరే లోనక డ్రెస్సింగ్ రూమ్ ఉండదంట వాళ్ళకి నేను మార్చేసుకుంటా. అరే షార్ట్ నేను వేసుకుంటా.
మన ఇక్కడ 50 రూపీస్ టికెట్ అయితే ఉంది లోపలికి వెళ్ళడానికి. ఈరోజు మార్నింగ్ మేము 6కి అట్లా స్టార్ట్ అయ్యాం, 6:30 అట్లాగా. సో ఇక్కడికి వచ్చేటప్పటికి 1 గంట అయింది. ఇక్కడ ఒక 1 or 2 hours ఉండి ఆ తర్వాత భోంచేసి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తాము.
చూడండి, ఇక్కడ టికెట్ కౌంటర్ ఏదైతే ఉందో ఈ విధంగా ఉంది. వాళ్ళు టికెట్లు ఇస్తున్నారు. ఈచ్ వన్ టికెట్ వచ్చేసి 50 రూపీస్ చొప్పున వాళ్ళు తీసుకుంటున్నారు. మెయింటెనెన్స్ అయితే బాగానే కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, ఎంతమంది ఉన్నారో అంతమందికి టికెట్లు తీసుకోవడం జరిగింది. ప్లస్ ఈ పక్కనే ఒక టీ స్టాల్లా ఉంది, ఐస్ క్రీము ప్లస్ స్నాక్స్ అవి ఉన్నాయి. మరి మేము ఇక్కడ నుంచి ఎంటర్ అయిపోతున్నాం లోపలికి. ఈ విధంగా వాళ్ళు టికెట్ ఎక్కడైతే తీసుకున్నారో దాని పక్క నుంచే లోపలికి చిన్నగా ఎంట్రీ పెట్టారు. అందులో నుంచి లోపలికి వెళ్ళడానికి వాళ్ళు అక్కడ ప్లేస్ ఉంచారన్నట్టు. ఇవ్వండి, ఈ విధంగా ఇక్కడ నుంచి స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ జలపాతం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కింద ఉన్నదన్నమాట. ఆ జలపాతం దగ్గరికి వెళ్తున్నాము.
ఈ విధంగా ఉంది. ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చాను నేను. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా వెళ్తున్నాం అక్కడికి. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంది.
అలాగే ఇక్కడ నుంచి స్టెప్స్ లాగా వాళ్ళు కిందకి ఏర్పాటు చేశారన్నమాట. ఈ స్టెప్స్ వచ్చేసి చాలా కాస్త రాళ్ళది పేర్చి ఉన్నట్టుగా ఉన్నాయి. అంటే అనుకూలంగా లేవు, కానీ పర్వాలేదు, నడవడానికి కాస్త ఇదిగానే ఉన్నాయి. కష్టంగా ఉన్నప్పటికీ కూడా సాఫీగానే ఉన్నాయి. ఇది చూడండి, మొక్కలతోటి ఈ ఏరియా అంతా నిండిపోయి ఉంది. కొండ ప్రాంతం కాబట్టి చాలా గుబురుగా గుబురుగా మొక్కలు ఉన్నాయి. అలాగే కోతులు కూడా ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఈ కోతులు మా మీదకి ఏం రావట్లేదు, కానీ వాటి స్థానాలు అవే ఉన్నాయి. అయితే ఇక్కడ క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచడానికైతే వాళ్ళు అక్కడ చెప్పే పంపిస్తున్నారు. బాటిల్స్ అది కూడా ర్యాపర్స్ అవి ఏవి కూడా వేయొద్దని చెప్పి వాళ్ళు పంపుతున్నారు. ఆ విధంగా మనం కూడా ఉండడం ఒక విధంగా మంచిదే. ఇలాంటి ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా వీలైనంత వరకు మనము క్లీన్గా ఉంచే ప్రయత్నం అయితే చేస్తేనే చాలా బాగుంటుంది ఎన్విరాన్మెంట్కి. అలాంటివి కూడా ఈ వ్లాగ్ ద్వారా చెప్పడం వల్ల
అందరూ ఫాలో అవుతారు అనేసి నేను అనుకుంటున్నాను కనుక చెప్పాను. అంటే చెప్పడం ఒక మంచి విషయమే కాబట్టి ఇలాంటి విషయం. ఇదిగో చూడండి, ఈ విధంగా వాళ్ళు దాన్ని కిందకు వెళ్ళడానికి ఆ రైట్ సైడ్కి ఈ కట్టెలతోటి ఒక గ్రిల్ లాగా ఏర్పాటు చేసి దాన్ని పట్టుకొని కిందకి దిగేలాగా వాళ్ళు సెట్టింగ్ అయితే చేశారు. కానీ కష్టంగానే ఉంది దిగుతుంటే. ఇంచుమించుగా ఒక 150 to 200 feets కిందకైతే ఉంది ఇది. ఈ ప్లేస్ ఏదైతే మేము ఇప్పుడు అక్కడ జలపాతం దగ్గరకు వెళ్తున్నామో ఆ జలపాతము. కానీ వాతావరణం అయితే బయట రోడ్డు మీద కన్నా ఇక్కడ బాగుంది, కాస్త ఆహ్లాదంగా అనిపిస్తుంది, కాస్త కూల్గా ఉందన్నట్టు.
అండి మేము ఉన్నది ఇక్కడ జలతరంగిణి కాదు, జలతరంగిణికి ముందు వెళ్ళాం మేము. అయితే అక్కడ బాగాలేదన్నారనేసి ఇక్కడికి వచ్చాము. అమృతధార అనేది ఎగ్జాక్ట్లీ మన maredumilli నుంచి ఒక 15 to 18 kilometers అయితే ఉంది. చాలా సూపర్గా ఏరియా అయితే కనిపిస్తుంది. కొండల మధ్యలో ఇది చెట్లు మొత్తం అన్ని కూడా. మొన్నే ఇప్పుడు కిందకి వెళ్ళి కింద చూపిస్తాను.
ఎక్కడ ఇది మన వల్ల కాదమ్మా, ఇది మన వల్ల కాదమ్మా.
పైన
ఇదిగో
ప్రిన్సిపల్ సార్ क्या की?
కిస్కా ఇదిగోండి, ఇది అమృత ధార. ఈ ధార దగ్గర రావడానికి కారిపోయిందండి చెమటల ధార. ఇలాగా కారుకుంటూ ఇంత దూరం వచ్చినా కానీ ఇక్కడ పరిస్థితి ఏమి సాటిస్ఫైగా ఏమీ లేదు. చాలా దారుణంగా ఉంది ఈ కొండ కిందకి దిగడం. అది దిగడం దిగిపోయాం కానీ పైకి ఎక్కేటప్పటికి మా పరిస్థితి ఏంటనేది కూడా అర్థం అవట్లేదు.
ఇదిగోండి, ఈ ప్లేస్లోనే జలపాతం ఏదైతే ఉందో అది ఉంది. ఇక్కడికే పైనుంచి అందరూ కిందకు వచ్చి ఈ ప్లేస్లో స్నానాలు అది చేస్తున్నారు. అయితే అక్కడ జారుతుందన్నమాట, ఆ విధంగా అక్కడ స్నానం చేస్తున్నారు. అయితే నేను దాని దగ్గరికి వెళ్ళలేదు, ఈ పక్కనే ఉన్నాను నేను. ఎందుకంటే జారి దగ్గర మళ్ళీ కింద పడితే ఇబ్బంది అవుతుంది అన్న ఒక ఉద్దేశంతో నేను వెళ్ళలేదు. మళ్ళీ పైకి ఎక్కిది కూడా ఉంది కదా ఇక్కడ నుంచి. చూడండి, ఈ విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ప్లేస్లో స్నానాలు అది చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు నేను కూడా దిగాను ఇక్కడ. ఇదిగోండి, వాటర్లోకి అయితే నేను దిగిపోయాను. వాటర్ చాలా చల్లగా ఉందన్నమాట. ఫోటో ఫోజులు అది కూడా ఇస్తున్నాను ఇక్కడ నేను. ఈ విధంగా అందరితో కలిసి వెళ్ళిన దాని మీద ఆ అలసట ఏదైతే ఉందో తెలియలేదు. అంటే మామూలుగా మనము సింగిల్గా అంత దూరం వెళ్ళి అవన్నీ చూడాలంటే కాస్త అలసటగా ఫీల్ అవుతాం కదా. పైనుంచి దిగినప్పటికీ కూడా ఇప్పుడు ఎనర్జీ ఏదైతే ఉందో పుంజుకుంది మళ్ళీ ఈ వాటర్లో దిగిన తర్వాత. ఇక్కడ చూడండి, మొక్కలు ఎంతో గుబురుగా మస్తుగా ఉందన్నమాట, గ్రీనరీ. ప్లస్ ఈ వాటర్ ఏదైతే ఉందో చాలా కూల్గా ఉంది. ఈ విధంగా కూల్గా వాటర్ ఉండడం వల్ల ఈ ఏరియా అంతా కూడా చల్లచల్లగా అనిపిస్తుంది అన్నమాట. అలాగే మొక్కలు కూడా బాగా దట్టంగా ఉన్నాయి, అసలు ఆ పైన కనిపించట్లేదు. మేము ఎక్కడి నుంచి వచ్చామనేది కూడా తెలియకుండా ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, నేనైతే ఈ కింద వాటర్లోనే ఉన్నాను. ఇంకా ఉండి అక్కడ కాస్త తడిసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది చూడండి, ఇక్కడ ఒక ప్లేసు కాస్త ఖాళీగా ఉంది. మనం కూర్చొని స్నానం చేసేలాగా ఉన్నట్టుగా ఉన్న ప్లేస్లోకి దిగుతున్నాను ఇక్కడ. ఈ విధంగా ఆ వాటర్ నా మీద నుంచి పడేలాగా కూర్చుంటున్నాను అనమాట. చాలా కూల్గా ఉందండి, అసలు చిల్డ్ వాటర్ ఉన్నట్టుగా ఉంది, ఫ్రిడ్జ్ వాటర్ లాగా ఉంది. అలాగే చాలా సూపర్గా ఆహ్లాదంగా ఉందన్నమాట. ఆ వాటర్లో తడిసిన తర్వాత మామూలుగా లేదు ఈ అనుభవం. అలాగే ఈ విధంగా కొండల్లో నుంచి ఈ వస్తున్న వాటర్ ఏదైతే ఉందో మన వంటికి చాలా మంచిదన్నమాట. ఈ విధంగా వాటర్ ఫ్లోలో మనం ఉన్నాం కాబట్టి అది మొక్కల్లో నుంచి, రకరకాల మొక్కల్లో నుంచి ఫ్లో అవుతూ వస్తుంది కదా. ఆ విధంగా రావడం వల్ల మనకి స్కిన్ డిసీజెస్ ఏదైనా ఉంటే కనుక ఈ వాటర్లో తడవడం వల్ల అవి తగ్గిపోతాయి.
చాలా బాగా మనకి ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే క్లియర్ అవుతాయి అన్నట్టు ఇలాంటి వాటర్లో దిగితే చాలా బాగుందండి. వాటర్లో దిగిన తర్వాత పైనుంచి దిగిన అలసట ఏదైతే ఉందో అది మర్చిపోయాను నేను. కానీ ఇప్పుడు మళ్ళీ ఎక్కేది ఉంది, ఎక్కి ఆ తర్వాత ఏంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి, మేము ఒక ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము భోజనం చేయడానికి. మా ఫుడ్ ఏదైతే ఉందో నేను మీకు ఇందాక చెప్పినట్టు వెనకాల వెహికల్లో వచ్చేసింది. బిర్యానీ అయితే మేము ఆర్డర్ పెట్టుకున్నాము. అది రాజమండ్రి నుంచి బిర్యానీ వచ్చిందండి హాట్ బాక్స్లో. ఆ ఫుడ్ వచ్చేసి ఇక్కడ సేవ్ చేస్తున్నారు. ఇది మనము ఈ టైంకి తినేసి ఆ తర్వాత ఏమన్నా ఉంటే ఇక్కడ చూసుకొని వెళ్ళిపోదాం అన్నట్టుగా ఇంక ఇక్కడ ఆగామన్నమాట. ఇప్పుడు 3:30 అవుతుంది టైము. సుమారు ఒక 2 అవర్స్ మేము అక్కడ వాటర్లోనే ఉండిపోయాము. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ఫుడ్ తింటున్నప్పటికి 3:30 అవుతుందండి టైము. కానీ ఆకలి మాత్రం దంచేస్తుంది. ఎందుకంటే బాగా ఆడాం కదా వాటర్లో, అలాగే కిందకి దిగి మళ్ళీ ఎక్కాము. ఈ విధంగా ఎక్కడం దిగడంలో మొత్తం ఎనర్జీ అంతా కూడా ఖర్చు అయిపోయింది. అందువల్ల చాలా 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 ఆకలిగా ఉంది. ఈ విధంగా ఇక్కడ ఈ ఫుడ్ తింటుంటే ఆకలి మీద ఈ టేస్ట్ ఏదైతే ఉందో డబల్ అయిపోయింది అన్నట్టు. అసలు మామూలుగా లేదు బిర్యానీ, అదిరిపోయింది. చికెన్ బిర్యానీ మస్తుగా తినేస్తున్నాం. ఇక్కడ మేము ఒక 25 మెంబర్స్ అయితే మేము వచ్చామండి. అందరూ వెహికల్స్ మీద, కార్ల మీద వచ్చాము. చాలా సూపర్గా ఉంది వన్ డే జర్నీ. ఉదయం బయలుదేరి ఇంటి దగ్గర నుంచి వచ్చాము. అలాగే ఈవినింగ్కి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. వన్ డే ప్రోగ్రాము సూపర్గా ఈ ఒక జలపాతాన్ని చూసి అక్కడ ఎంజాయ్ చేసామన్నమాట. అయితే మనము అనుకోకుండా ఎక్కడన్నా దిగి ఆగి చూసుకుంటూ ముందుకెళ్తే టైం సరిపోదు కనుక మనం అనుకున్న దగ్గరికే వెళ్ళి అక్కడే ఎంజాయ్ చేసి రావడం వల్ల పూర్తిగా మనకి ఎంజాయ్మెంట్ దక్కిందన్నట్టు. అయితే బిర్యానీ తినడం అయిపోయిన తర్వాత మరి ఉదయం నుంచి టీ సరిగ్గా పడలేదు. అందుగురించి టీ సెటప్ అయితే కార్లో పెట్టుకొని వచ్చేసాను నేను. ఎందుకంటే మనం ఇలాగా పుల్లల మీద టీ పెట్టుకొని తాగితే చాలా టేస్ట్గా ఉంటుంది టీ. గ్యాస్ పొయ్యి మీద టీ కన్నా ఈ పుల్లల పొయ్యి మీద టీ చాలా బాగుంటుందండి. ఇక్కడ టీ పెట్టేశాను నేను. ఈ పుల్లలు ఏదైతే ఉన్నాయో అక్కడ ఏరుకొని ఆ పుల్లలు కాస్త మంట వెలిగించేసి టీ పెట్టేశాను అనమాట. చూడండి, టీలో షుగర్ వేస్తున్నాను ఇక్కడ.
ఎలాగ మనది వంటల ఛానల్ కాబట్టి ఏదో ఒక రెసిపీని కూడా మీకు చూపిస్తున్నట్టుగా ఇక్కడ నాకు ఒక ఏమంటారు అది ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఇది చూడండి, రంగు రుచి చిక్కదనానికి చిహ్నమైన టీ పొట్లం మాట అది. దాన్ని నేను ఇక్కడ వేస్తున్నాను. అయితే దాని పేరు చెప్పి దాన్ని ప్రమోట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందు గురించి జస్ట్ దాని యొక్క ఆనవాళ్లే చెప్పాను మీకు. ఇది చూడండి, టీ అయితే మస్తుగా తయారవుతుందన్నమాట. టీ అసలు మామూలుగా ఉండదు. ఇలాగా పుల్లల మీద టీ చాలా బాగుంటుందండి. ఇక్కడ టీ పొడి వేసేయడం జరిగింది. ఇప్పుడు ముందు షుగర్ వేసేసాను పాలల్లో, ఆ తర్వాత టీ పొడిని కూడా వేసేసాను. మంట మస్తుగా అవుతుంది కింద. ఇది చూడండి, ఇప్పుడు ఈ టీ తోటి మన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది పూర్తవుతుంది. ఎందుకంటే ఇప్పటికి 5:30 దగ్గర దగ్గర అవుతుందండి టైము. ఇంకొక 15 to 20 మినిట్స్లో చీకటి పడిపోద్ది ఈ ఏజెన్సీ ఏరియా కాబట్టి. నేను రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ జర్నీ తీయలేని పరిస్థితి అయితే నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ చీకట్లో మనం ఇంకా దేన్ని ఎక్స్ప్లోర్ చేయలేము. ఇక్కడ యాలుక్కాయలు వేస్తున్నాను టీలో. యాలుక్కాయ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు నేను వచ్చేటప్పుడు యాలుక్కాయలను కూడా తెచ్చుకోవడం జరిగింది. అవి కూడా ఇక్కడ టీలో వేసేస్తున్నాను నేను. చూడండి, బాగా మరుగుతుంది ఇప్పుడు టీ. టేస్ట్ చూసుకొని అవసరమైతే పంచదార కలుపుకుందాం అనుకున్నాను, కానీ పంచదార సరిపోయింది. ఈ ఒక స్పూన్ తోటి బాగా కలిపేశానండి అన్నీ. మీరు చూసారా, టీ మస్తుగా మరుగుతుంది. ఈ విధంగా టీ రెసిపీని అయితే నేను మీకు చూపెట్టగలిగాను. అది వెరైటీ అయితే ఏం కాదు, కానీ అందరూ చేసుకునేలాంటి టీయే. కానీ పుల్లల మీద చేసుకోవడం వల్ల ఇక్కడ వాతావరణానికి చాలా సూటబుల్గా ఉంటుంది. ఎందుకంటే మనము ఇక్కడ బయట కొనుక్కొని తాగే టీ ఇలా ఉండదు కాబట్టి ఈ టీ మాకు ఫుల్లీ సాటిస్ఫైడ్ అన్నట్టు ఈ విధంగా టీ సెటప్ని అయితే చేసుకోవడం జరిగింది. ఆ విధమైన సాటిస్ఫైడ్ టీ తాగడానికి అన్నట్టు అండి. ఆ టీ వడబోసేది కూడా మేము కిట్లో పెట్టుకున్నాం కాబట్టి ఈ టీని ఇక్కడ వడబోసేసుకుంటున్నాము. దీన్ని ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో అందరికీ సర్వ్ చేసేసి టీ అయిపోయిన తర్వాత మన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో నేను ఈ వీడియో క్లోజ్ చేసేదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది వీడియో. ఇంకా ఎక్కువ ఉన్నా కూడా చూడలేరు, బోర్ కొడుతుంది. తప్పకుండా నేను మళ్ళీ ఇంకొక టూర్ తోటి, ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో అలాగే పాత వాళ్ళు ఎవరు చూస్తున్నారో షేర్ చేయండి. బెల్ బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా ముందే వచ్చేస్తాయి. ఆ విధంగా రావడం వల్ల మీరు ముందే నా వీడియోస్ అయితే చూడగలరు. ఇదిగోండి, టీ తాగేసిన తర్వాత మళ్ళీ స్నాక్స్ ఉంటే అవి కూడా ఇక్కడ తినడం జరుగుతుంది. ఇక్కడితోటి నా ఈ వీడియో ఏదైతే ఉందో క్లోజ్ చేసేస్తున్నాను అన్నమాట. అలాగే ఇలాంటి ఒక చాలా మంచి వీడియోతోటి, ఇంకో వంటతోటో లేకపోతే ఇంకో టూర్ తోటో నేను మీ ముందుకి వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను తప్పకుండా. నుండి ఈ విధంగా ఈరోజు మా టూర్ ఏదైతే ఉందో అది ముగిసింది. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.